andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా chandrababuకు ఒక సంచలన లేఖ రాశారు. సర్వసాధారణంగా రాష్ట్ర ప్రయోజనాలలో ఏదైనా తేడా జరిగితే ఊరుకోబోము అంటూ సంచలనంగా దీంట్లో పొందుపరచడమే కాదు, చాలా గట్టిగానే 9 పేజీల లేఖను chandrababu గారికి జగన్మోహన్ రెడ్డి గారు రాయడం జరిగింది. కృష్ణా జలాల పరిరక్షణలో వైఫల్యంపై chandrababu ప్రభుత్వాన్ని ఏకిపారేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎండగట్టారు తప్పులను. ఇదే సందర్భంగా లేఖ కూడా విడుదల చేశారు. ఆ లేఖలో జగన్మోహన్ రెడ్డి గారు chandrababuను ఏమన్నారంటే, ట్రిబ్యునల్లో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వాదనలు వినిపించాలని కోరారు. KWDT 2 ఎదుట జరగబోయే వాదనలో రాష్ట్ర ప్రయోజనాలను సమర్థవంతంగా వినిపించాలని, పొరపాటు జరిగితే ఒకవేళ మీరు గట్టిగా గొంతెత్తి మాట్లాడకపోతే ట్రిబ్యునల్లో ఖచ్చితంగా పొరపాటు జరుగుతుంది. పొరపాటు జరిగితే ఏపీకి సంబంధించిన రైతులు చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం పొంచి ఉందని లేఖలో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణానదిలో 763 టీఎంసీలను కేటాయించేందుకు ట్రిబ్యునల్ అంగీకరిస్తే andhra pradesh కు తీవ్ర అన్యాయం జరిగినట్టే. ఈ నేపథ్యంలో రాష్ట్ర రైతుల ప్రయోజనాలకు అనుగుణంగా ప్రభుత్వం తమ వాదనలు గట్టిగా వినిపించాలని, రాయలసీమ ప్రాజెక్టులపై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, 1996లో chandrababu andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆల్మిట్టి ప్రాజెక్టు ఎత్తును 519.6 మీటర్ల నుంచి ఏకంగా 524.25 మీటర్లు పెంచే పనులు ప్రారంభమయ్యాయని, ఆ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాలు, రైతులు దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే ఆ ఎత్తు పెంపు వలన andhra pradesh హక్కులకు ముప్పు ఏర్పడుతుందని, దీనిపై అప్పట్లో అన్ని ఆందోళనలు చేశామని chandrababu పట్టించుకోరన్నారు. అయితే ప్రజా అభిప్రాయాన్ని, రైతుల ఆందోళనను ఖాతరు చేయలేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆల్మెట్టి ఎత్తు పెంపునకు అనుమతిచ్చింది. అంతేకాదు, 2014లో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కృష్ణానదిపై andhra pradesh హక్కులను తెలంగాణకు పూర్తిగా వదిలేసింది. ఇప్పుడు మళ్ళీ అదే chandrababu ముఖ్యమంత్రి ఉన్న తరుణంలోనే రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాష్ట్ర హక్కులను గనక సమర్థంగా కాపాడలేకపోతే మాత్రం భవిష్యత్తులో చాలా పెద్ద ప్రమాదమే ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన 512 టీఎంసీల నికర నీటిలో ఒక్క టీఎంసీ తగ్గినా రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగినట్టే. దీనికి chandrababu ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి అని సూచించారు. ఒకవేళ అన్యాయము జరిగితే చూస్తూ ఊరుకోబోమని, ఇక రాబోయే చర్యలు చాలా వేగంగా చాలా గట్టిగానే ఉంటాయని, అన్యాయం చేస్తే సహించేదైతే లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా chandrababu లేఖలో పేర్కొన్నాడు. 9 పేజీల లేఖలో అనేక అంశాలను పొందుపరుస్తూ కీలక వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. మరి చూడాలి chandrababu దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు ఏంటి అనేది. తాను గత హయాంలో తాను 2014లో తాను అధికారంలో ఉన్నప్పుడే కృష్ణానదిపై తెలంగాణ రాష్ట్రానికి పూర్తి హక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాను అధికారంలో ఉన్నప్పుడే ఇప్పుడు కూడా ట్రిబ్యునల్తో భేటీ జరగబోతున్న కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ లేఖ విడుదల చేశారు. పొరపాటు జరగొద్దండి, పొరపాటు జరిగిందా రాష్ట్ర ప్రజల హక్కులను కాలరాస్తారా, రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగిందా, పెను ఉద్యమం ఈ రకంగా ఉప్పెనలా మేము తీసుకొస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.